ప్రస్తుత సమాజం స్వార్థంతో నిండిపోయింది అనేది అందరికీ తెలుసు. కానీ ఇలాంటి సమాజంలో ఎక్కడో అక్కడ మానవత్వం కూడా ఉంది అనే దానికి నిదర్శనమే మనం ఇప్పుడు చెప్పుకునే ఈ ఎన్ రామచంద్రారెడ్డి. ఆయన స్థాపించిన ఉత్తమమైన సమాజమే ధ్యేయంగా అన్న చిన్న ఆలోచనతో ఏర్పడిన మానవత స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సేవా సంస్థ ద్వారా కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా పేదవాడికి సేవ చేయాలి అన్న దృక్పథంతో ఉచిత మార్చిరీ ఫ్రీజర్లు, శాంతి రథాలు, ఉచిత రక్తదాన శిబిరాలు, ప్రతిభావంతులు మరియు పేద విద్యార్థులకు వివిధ ప్రోత్సాహకాల ద్వారా వారికి అండగా ఉండాలి అంటూ ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సమితి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పదమూడు జిల్లాల్లో నూట పది మండలాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ లక్షల మంది సభ్యులుగా ఉండటం గర్వకారణమని మానవతా సేవా సమితి సభ్యులు అన్నారు. నేడు పి శ్రీనివాసులు రెడ్డి అధ్యక్ష ఉపన్యాసం నడుమ ఒంగోలులోని స్థానిక హర్షిని డిగ్రీ కాలేజీలో జరిగిన సమావేశంలో ఒంగోలులో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గం నియామకం జరిగింది. ఈ కార్యక్రమంలో మానవతా సేవా సమితి సభ్యులు పి రామసుబ్బారెడ్డి, యలముందారెడ్డి, మువ్వల పార్థసారథి, గుడిపూడి చిన్న సుబ్బారావు, పి రాజసులోచనలతో పాటు అతిథులుగా గోరంట్ల రవికుమార్, చుండూరి రవిబాబు, యనమల నాగరాజు, నూకతోటి శరత్ తదితరులు హాజరై కేవలం ఆరు వందల రూపాయల సభ్యత్వంతో మానవతా సేవా సంస్థ ద్వారా ప్రతి పేదవాడికి సాయం చేద్దామన్నారు.
చేర్చడానికి ఈనాడు ఉంది. కానీ ఆ వన్ నాట్ ఎయిట్ రాకముందు ఈ జంగారెడ్డిగూడెంలో ఆ లెక్చరరు అక్కడ ఉన్నటువంటి రోడ్డు యాక్సిడెంట్స్ చూసినప్పుడు, అప్పుడు ఎవరు ఈ రోడ్డు యాక్సిడెంట్స్ అంటే ఎవరైనా వెళ్తే వాళ్ళకు కేసులు అవుతాయేమనేటువంటి భయంతో ఎవరు వెళ్ళేటువంటి వారు కూడా కాదు. మరి వీటన్నిటిని గమనించినటువంటి మన రామచంద్రారెడ్డి గారు అంటే ఈ ఫౌండరు, ఇలాంటి ఆపద సమయంలో మేమున్నాము అనేటువంటి ఆ భరోసా కల్పించి వాళ్ళకు తక్షణమైనటువంటి ఈ సహాయాన్ని వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా ఏర్పడినటువంటిదే ఈ మానవత. ఇది క్రమేపీ ఈనాడు మిగతా వన్ not eight వాహనం వచ్చింది, అంతా బాగానే ఉంది. అయితే ఇంకా ఎందుకు అని అంటే ఈరోజు మన సమాజంలో ఎంతోమంది నిర్భాగ్యులు ఎవరైనా చనిపోతే అక్కడ ఆ శవాన్ని భద్రపరచుకోవడానికి కూడా ఖర్చు పెట్టుకోలేనటువంటి వాళ్ళు, అనాథలు, అభాగ్యులు చాలామంది సొసైటీలో ఉన్నారు. వారందరికీ ఈ మానవత మేమున్నామని చెప్పేసి వాళ్ళకి ఆ తక్షణ అవసరం, వాళ్ళకి కావలసినటువంటి ఫ్రీజర్ బాక్సులు కావచ్చు, శాంతి రథాలను కావచ్చు, ఇవన్నీ కూడా మా ఉచితముగా మనకు చేసేటువంటి సంస్థ. మరి ఈ సంస్థ గురించి కొంతమంది మిగతా మన వక్తలందరూ కూడా చెప్తారు సార్. మరి ఈ సమావేశానికి, ఈ మానవతా సేవా సంస్థకి అధ్యక్షులుగా పి రామచంద్రారెడ్డి రామసుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి ఆదరణ రవికుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మరి పెద్ద పట్టణమైనటువంటి ఒంగోలు మహానగరంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థను ప్రారంభించడానికి మరి ఈరోజు మనందరం సమావేశమై ఉన్నాం. ఒంగోలులో దాతలు కానీ సేవకులు కానీ చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారి సహకారంతో ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థను ప్రారంభించాలని చెప్పేసి అని మరి ఈరోజు ఉన్నాం. ముఖ్యంగా ఎన్ రామచంద్రారెడ్డి గారు అనేటువంటి ఒక ప్రిన్సిపాల్ గారు, ఈయన రెండు వేల నాలుగులో ఈ సంస్థను ప్రారంభించి ఈనాటికి మన ఆంధ్రప్రదేశ్లో నూట పదిహేను సంస్థ శాఖలు ఏర్పాటు చేశారు. అందులో ఒంగోలు ఒకటి. ఇప్పుడు ఇది ఆయన చేసినటువంటి గొప్పతనము, ఆయన సేవలు, ఆయన సేవా భావము చూసినట్లయితే ఎవరైనా ఈ సంస్థలో సభ్యులుగా చేరాల్సిందే, సేవలు అందించాల్సిందే అనేటువంటి మరి అటువంటి భావనలు కలిగే విధంగా మానవత అనేటువంటి సంస్థను స్థాపించడం జరిగింది. ఇందులో దాదాపు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండు రెండు లక్షల దాకా సభ్యత్వం ఉంది. అనేక శాంతి రథాలు ఉన్నాయి. ప్రతి యూనిట్కి ఐదు ఆరు ఫ్రీజర్ బాక్సులు దాతల సహకారంతో ఇవ్వడం జరిగింది. మరి వీటన్నిటి సహకారంతో మనము ఈ సేవలు ప్రారంభించాలనుకుంటున్నాం. ఈ బాక్సులు ఇవ్వడం శాంతి రథాన్నే కాకుండా పర్యావరణాన్ని గురించి కానీ, లేదా రక్తదాన ఏర్పాట్లు కానీ, అదేవిధంగా నైతిక విలువల గురించి బోధించడానికి కానీ, ప్రతిభావంతులకు విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందించడం, ఉచిత వైద్య శిబిరాలు కూడా ఇందులో ఉంటుందన్నమాట. ఇటువంటి వాటి ద్వారా శాంతి జీవనం గడపాలనేది ఈ సంస్థ యొక్క ధ్యేయం. ఇందులో రాజకీయాలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, జాతులు కానీ వే ఏమీ విభేదం లేకుండా, వేటి సంబంధం లేకుండా స్వచ్ఛందంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. ఇందులో మరియు సభ్యులుగా చేరడానికి ఒక్కొక్కరు సంవత్సరానికి ఆరు వందల రూపాయల సభ్యత్వంతోనే ఈ సంస్థ నడుస్తుంది. ఎవరిని దాతల్ని ప్రతి ఒక్కరు సంస్థలు పెడితే ఏం చేస్తారంటే, మేము ఒక సంస్థను ఏర్పాటు చేశాము, మీరు పెద్దవాళ్ళు పదివేలు ఇవ్వండి, ఇంకా పెద్దవాళ్ళు ఇరవై వేలు ఇవ్వండి, లక్ష ఇవ్వండి అని చెప్పేసి అని అంటుంటారు. ఈ సంస్థ వాటి వైపు వెళ్ళదు. మనం చేసే సేవా కార్యక్రమాలను మెచ్చినటువంటి ప్రజలు దాతలు ముందుకొచ్చి వాళ్ళు ఇస్తారే కానీ మనం ఎవరిని మనం ఎటువంటి ఇవి అడగమన్నమాట. అటువంటి గొప్ప సంస్థ ఇది. భవిష్యత్తులో మరి ఈనాడు చిన్నగా ఏర్పడినటువంటి సంస్థే భవిష్యత్తులో అనేక మంది సభ్యులు వందల వేలుగా చేరి ఈ సంస్థను అభివృద్ధి చేసి ఒంగోలు పట్టణ ప్రజలకి సేవా కార్యక్రమాలు అందిస్తారని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఒంగోలు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ సమావేశానికి హాజరైనటువంటి పెద్దలు అందరికీ ముందుగా నా నమస్సుంజలు. అందరికీ మొదటిగా ఆహ్వానం పలుకుతూ ఈ సమావేశం ప్రారంభ ప్రార్థనా గీతంతో ప్రారంభిద్దాం. ప్రార్థనా గీతాన్ని జె ప్రసాద్ గారు.
శ్రీదేవి భూదేవి అయి ఐంకారార్ణవ విశ్వమాతృకణవై ఇంద్రాణివై వేల్పువై క్లీంకారీ పరదేవతా చరితవై లీలల్ సదా చూపుమా. సర్వసుగంధసారమై శారద గొల్వుల సన్నిధానమై నిర్వచనోత్తరార్థమై నీరజనేత్రి నివాసవేద్యమై సర్వసువేదనాదమై సంస్కృతి పొంగిన సంచితార్థమై పర్వము ఓర్పవచ్చి పరిపాలన చేసే సరస్వతీలన్. శాంతి జీవన సారాల సంస్కరించి శాంతి జీవన సారాల సంస్కరించి మానవతిన మానవత నిల నెలకొల్పి మాన్యముగను సమ సమాజపు స్థాపనే సాక్ష్యమవగా ధన్యమాయను జీవితాదర్శనముగా. ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ రోజున మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం, నేను కొత్తగా రావడం, అందువల్ల ఇక్కడ ముందుగా మన కాడికి పొదిల్లో ఈ సంస్థని ఏర్పాటు చేసి కొంత వారు దాని మీద అనుభవం సంపాదించి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ముందుగా వారిని ప్రసంగించవలసిందిగా ఈ సంస్థని గురించి.
నాకుండేటువంటి పరిధిలో సమాజానికి కొంత సేవ అందించాలన్నటువంటి దృక్పథంతో ఇటువంటి మంచి వ్యక్తులతో కలిసే అదృష్టం నాకు కలిగింది. నా మిత్రుడు కల్లం సుబ్బారెడ్డి పొదిలిలో ఉన్నారు. ఇటువంటి వ్యక్తులు ఎల్లమందారెడ్డి, నా మిత్రులు పెద్దలు జీసీ సుబ్బారావు గారు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వినోద్ గారు, ఇటువంటి పొదిలిలో ఉండేటువంటి పేరు పేరున చెప్పుకుంటే చాలా మంది వ్యక్తులు సహకారంతో నేను మానవత స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి శాఖను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థలో నన్ను చైర్మన్గా ఎంచుకోవడం, మరి వివిధ వివిధ కార్యక్రమాలలో పెద్దలు పూజ్యులు వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారి యొక్క అనుజ్ఞ మేరకు, వారు ఇచ్చేటువంటి సూచనల మేరకు మేము కార్యక్రమాలు ఎవ్రీ మంత్ నిర్వహించుకుంటాం జరుగుతూ ఉంది. ఆ సందర్భంలో మొదట పరిచయ కార్యక్రమాలుగా స్టార్ట్ చేసి దినదిన అభివృద్ధి చెంది నూతన కార్యవర్గాన్ని ఒక ఏడెనిమిది వందల మందితో కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మా సభ్యత్వం వెయ్యికి పెరిగింది. వెయ్యి మంది సభ్యులు మా పొదిలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యులుగా ఉన్నారు. మరి ఇది వీటన్నిటికీ కూడా కారణం మా వెనకుండేటువంటి టీము యొక్క ప్రాబల్యమైనటువంటి చెప్పాలి. మనిషి ప్రతి ఒక్కరూ పుట్టుక సహజమండి. ఆ పుట్టుకతో పాటు మన సమాజానికి మనం ఎంత సర్వీస్ ఇస్తున్నాము అనేటువంటిది మనం ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ సందర్భంలో మనం మార్నింగ్ ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రానికి మనం చేసేటువంటి వ్యాపకంలో సమాజానికి మనం ఒక పది నిమిషాలు మనం సమాజానికి దృష్టిలో పెట్టుకొని మనం కొంత కేటాయించగలిగితే సమాజం ఏం చేస్తుంది అనేటువంటి దానికన్నా సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం ఒకసారి మనం బేరీజు చేసుకుంటే ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఈ మా వ్యవస్థాపకుడు రామచంద్రారెడ్డి గారు, ఆయన చాలా ఏజ్డ్ అండి, నన్ను నన్ను కూడా పరిగెత్తిస్తూ ఉంటారు. ఈ ఈ నూతన శాఖ ఏర్పాటు చేసేటువంటి సందర్భంలో యలమందారెడ్డి గారిని కావచ్చు, నన్ను కావచ్చు, కనిగిరిలో పాపం అతనికి కాలు కూడా లేదండి ఆ శ్రీనివాసరావు గారని, పాపం ఆయన కూడా కనిగిరి చైర్మన్, మమ్మల్ని అందరినీ కూడా ఉరికెత్తిచ్చేవాడు. ఏమని, ఒంగోలు హెడ్ క్వార్టర్లో మనము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ శాఖ మనం ఏర్పాటు చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని కూడా మనం కొంత ఫండ్స్ మనము కేంద్ర కేంద్ర కమిటీ నుంచి కూడా మనం తీసిపెట్టాము, శాంతి రథాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాము, ఇవన్నీ కూడా మనం పబ్లిక్ మనము కొంత సర్వీస్ ఇచ్చేదానికి మనం అవకాశం ఉంటుంది. ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మనము ఏర్పాటు చేయాలన్నటువంటి ఆయన కుతూహలంతో మనము ముందుకు పోవాలన్న అభిప్రాయంతో మేము ముందు ముందుకు వెళ్తూ మరి ఆ పరిణామ ఆ పరిణామంలో ఈ ఒంగోలు శాఖని ఏర్పాటు చేయడానికి మేము రావడం జరిగింది. మీరందరూ కూడా రాబోయేటువంటి రోజు రోజులలో మా సూచనలు కొంత మీరు తీసుకొని ఎప్పుడు కూడా ఎక్కడ కూడా రావడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం.
స్వచ్ఛంద సేవా సంస్థ రెండవ సమావేశంగా నాకు తెలిసిన విధానాల్లో నేను భావిస్తూ, మరి వేదికని అలంకరించిన పెద్దలందరికీ, పొదిలి నుంచి విచ్చేసిన చైర్మన్ పార్థు గారికి, వినోద్ గారికి, యలమందారెడ్డి గారికి, బేగ్ గారికి, మరియు ఒంగోలు నుంచి కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ, మేడం గారికి అందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఈ కార్యక్రమం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేది సక్సెస్ కావటానికి కానీ, పొదిల్లాంటి ఊరు, ఒంగోలు అంత ఊరు కాదు, అయినా కానీ ప్రారంభ సమావేశంలో ఆరు వందల మంది చేరటం, ఇవాళ వెయ్యి మందికి చేరటం అంటే చిన్న విషయం కాదు. అయితే అది జరగటానికి కారణము టైటిలే, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అనే టైటిల్ ఒకటి, రామచంద్రారెడ్డి క్రియాశీలక కార్యక్రమాలు, మంచి మనస్తత్వమే అన్ని ఊర్లలో ఏ బ్రాంచి అయినా కానీ సక్సెస్ కావటానికి ఏర్పడటానికి కారణమైంది. అయితే మానవత ఈ టైటిల్లో ఏమవుతుందంటే, చాలామంది ఎవరైనా అనుకోకుండా స్వర్గస్థులైతే ఆ ఫ్రీజర్ బాక్సులు, ఆ యొక్క వెహికల్ ఏర్పాటు చేయడంలోనే క్రియాశీలక ఉంటుందని చెప్పి భావించడం జరుగుతుంది. అయితే వ్యక్తిగతంగా అనేక ఆర్గనైజేషన్లు చేయలేని పనులన్నీ కూడా ఈ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మనం చేసుకోగలుగుతాం. నేనైతే పొదిల్లో ఏడు వందల యాభై కుటుంబాలు ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా ఎస్వికేపి డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్గా ఉన్నా. మొదటి నుంచి కూడా అనేక శాంతి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళే విధానం నా దగ్గర ఉన్నప్పటికీ కూడా ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ
ఏవైతే ఆ ఆర్గనైజేషన్లో నేను చేయలేకపోయానో అవన్నీ ఇక్కడ జాతి, కుల, వర్ణ, వర్గ విచక్షణ లేకుండా చేయగలుగుతామనే ఒక కుతూహలం నాలో ఏర్పడ్డది. మొదటి మీటింగ్ పొదిల్లో ఆర్యవైశ్య సంఘం నిర్మాణం చేసిన కళ్యాణ మండపంలో ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా ప్రజలు రావడం జరిగింది. అది ఒక సెంటర్ ప్లేసు. మరి సుమారుగా నలభై వేలు పెట్టాలి అక్కడ మాకు కార్యక్రమం. సమాజానికి సేవ చేయగలుగుతాము. ఆర్థికంగా ఉన్న అనేక మంది బలోపేతుల కంటే కూడా ఈ ఆర్గనైజేషన్ ద్వారా సమాజానికి ఉత్తమమైన సేవ అందుతుందని.
రామచంద్రారెడ్డి గారు ఆయన ఎక్కడో కడపలో, అంటే ఆయన కడపలో జాబ్ చేస్తున్నారు. అప్పుడు ఆయన ఎక్కడో ట్రైబల్ ఏరియాలో ఎవరో ఇబ్బంది పడటం చూసి ఆయన మనసు చలించిపోయింది. ఇటువంటి వాళ్ళకి మనం ఏదైనా సహాయం చేయాలి, చేతనైన సహాయం ఏం చేయాలని ఆలోచించి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థని ప్రారంభించారు ఆయన. ఎప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో వంద మంది సభ్యులతో ఆయన ఈ సంస్థ స్థాపిస్తే ఈరోజు ఆ వంద మంది సభ్యులు కాస్త ఈ డెబ్భై వేల మంది సభ్యులయ్యారు. అంటే ఆయన ఎంత కృషి, ఎంత శ్రమ, ఎంత చేస్తే ఇంత చేయగలిగారో ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. మనం మనుషులమి మా కాబట్టి మనలో మానవత్వం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే కుల మతాలు కుల మతాలు ఏవి మనం అనుకోకుండా ఎవరికి అసహాయ స్థితిలో ఉండి ఎవరైతే మన సహాయం కోరతారో ఈ సంస్థ సహాయం వాళ్ళకి మనం సహాయం చేసే విధంగా ఉండాలి. మొన్న మా మాస్టర్ గారు ఒక ఆయన చనిపోయారు. ఆ రోజు ఫ్రీజర్ బాక్స్ అవసరమైంది. మన మా మారే గౌరవనీయులు మారేడు సుబ్బారావు గారికి చెప్పాను నేను, సార్ ఇట్లా అయింది అవైలబుల్ లేదని. మేడం మీరు ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోండి, మనీ మేము పే చేస్తామని చెప్పి రెడ్ క్రాస్ సంస్థ నరసింహరావు గారు, మారేడు సుబ్బారావు గారు ఆ రోజు ఆ సహాయం చేశారు. అంటే వాళ్ళకి సంబంధం లేకపోయినా వాళ్ళు ఎక్కడో ఉండి కూడా ఆ మారేడు సుబ్బారావు గారు ఆ రోజు ఏదో ప్రోగ్రాంలో ఉన్నారు పాపం, మ్యారేజ్ ప్రోగ్రాంలో, అక్కడుండి కూడా నరసింహరావు గారికి చెప్పి ఆ హెల్ప్ చేశారు. అంటే సో అది మానవత్వం. అలా అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి ఇందులో ఏదో ఈ సంస్థలో అడిగారు, మొహమాటం వల్ల మనం ఏదో ఒక ఆరు వందలు కట్టి సభ్యులుగా చేరాము అని అనుకోవద్దండి. ఇక్కడ ఇక్కడ సభ్యులుగా చేరడం కంటే కూడా సభ్యులైనా కాకపోయినా కూడా ఈ సంస్థకి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి అవసరమైన సహాయ సహకారాలు అందించడం వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తమ బాధ్యతగా గుర్తించాలి. సభ్యులే కాదు ఎవరైనా సరే వాళ్ళ వంతు, మనమేం ఎవరి దగ్గరికి వెళ్ళి చందాలు డొనేషన్లు అట్లా అడగాల్సిన అవసరం లేదు. అట్లా ఇచ్చే దాతలు ఎవరో కొందరు ఉంటారు, అటువంటి వాళ్ళు ఎవరినో గుర్తించి మనం పోయి అడిగితే తప్పు లేదు. ఎందుకంటే మన పర్సనల్ అవసరాలు కాదు అది, కేవలం ఈ సంస్థకు ఉపయోగించడానికి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్పందించి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి ఎవరి వంతు సహకారం వాళ్ళు, మనదేముందిలేబ్బా మనం ఏం చేయగలుగుతాంలే ఏదో అని అనుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వంతు సహకారము సహాయము అందిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదికని అలంకరించినటువంటి సభ్యులకు కూడా నా ధన్యవాదాలు. నా పేరు సురేష్ అండి. ఒంగోలులో ట్రినిటీ హై స్కూల్ రన్ చేస్తూ ఉన్నాను. నాకు మిత్రులు ఈ మానవతా సంస్థ గురించి ఒక వన్ మంత్ క్రితము తెలియజేశారు. నేను చేరటమే కాకుండా నాతో పాటు నా మిత్రులు కూడా కొంతమందిని జాయిన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడికి వస్తే నాకు కనపడినటువంటి మిత్రులందరూ ఆల్రెడీ వీళ్ళందరూ స్వచ్ఛందంగా మానవతా విలువలు కలిగి మానవత్వంతో ఎంతోమందికి సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తూనే ఉంటారు. ఎందుకంటే చూస్తూ ఉంటాం ఒంగోలు ఇక్కడ ఉన్నటువంటి మేడల సుబ్బారావు గారు కానీ, మన శరత్ అన్న కానీ, ఇంకా కింద చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఎప్పుడూ ఏదో ఒక కార్యక్రమంలో అందరికీ సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. అయితే వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి ఉపయోగపడినటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు కృతజ్ఞతలు తెలియజేయాలి. అంతేకాకుండా ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా శాంతి జీవనం సాధి స్థాపించాలి అనేటువంటి ఆ కోరిక నెరవేరాలంటే మన చుట్టూ ఉండేవాళ్ళు ఎవరు కూడా ఎటువంటి బాధల్లో లేకుండా చూడగలిగిన రోజు ఈ శాంతి జీవనం అనేది సాధ్యపడుతుంది. అంటే మిగతా వాళ్ళు ఎవరైతే
ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థను ప్రారంభించినటువంటి ఎన్ రామచంద్రారెడ్డి గారికి ఒక్కసారి చప్పట్లు కొట్టి వారిని అభినందించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఒక్క బ్రాంచ్లను, కమిటీలను ఏర్పాటు చేయడం అనేది మామూలు విషయం కాదు. సో మనిషికి కావాల్సింది కూడు, గుడ్డ, వైద్యం. వీటన్నింటినీ స్వచ్ఛంద సేవా సంస్థలే ఎక్కువ ప్రభుత్వాల కంటే ఎక్కువగా చేస్తూ ఉన్నాయి. ఇది వాస్తవం. మనకు ఒంగోలులో తీసుకుంటే దాదాపు మన మా మారెళ్ళ సుబ్బారావు గారు ఆధ్వర్యంలో సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్టు, అలాగే శివం ఫౌండేషన్, ఇంకా చాలా ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. ఇటువంటి ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్న మానవత స్వచ్ఛంద సంస్థ ఇక్కడ ప్రారంభించటం నిజంగా చాలా గొప్ప విషయం. ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ నాకు తెలిసి చాలా గొప్పవాళ్ళు, చాలా పరిచయాలు ఉన్నవాళ్ళు, కాస్త కూస్తో స్తోమత కలిగిన వాళ్ళని నేను ఫీల్ అవుతున్నాను సార్. పది మందికి ఒక ఇద్దరు పది మందికి సేవ చేసే గుణం కలిగిన వాళ్ళే ఇక్కడికి వచ్చున్నారు, చాలా మంచి సర్కిల్ ఉన్నవాళ్ళు. సో ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి మీ దాంట్లో భాగస్వామ్యం కావడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకటి ఏంటంటే మనం చాలా ఖర్చు పెడతామండి, రోజు మినిమం ఐదు వందలకు తక్కువగా ఖర్చు పెట్టాం. దీనికి మహా అయితే ఆరు వందలు అనుకుంటాను. ఆరు వందలు సంవత్సరం సభ్యత్వం అనేది పెద్ద పెద్ద ఇష్యూ కూడా కాదు. ప్రతి ఒక్కళ్ళు ఆరు వందలు సభ్యత్వం కట్టి ఇంకా పది మంది చేత కట్టిస్తే ఇంకా డోనర్స్ ఎక్కువ అవుతారు. ఇది ఒక సైకిల్ సర్కిల్ లాగా పోతే చాలా నిధులు వస్తాయి, చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేయొచ్చు. ఈరోజు చూస్తూ ఉంటే బాడుగిళ్లలోనే ఎక్కువ ఉంటారు. ఒంగోలు నగరంలో చాలామంది బాడుగిళ్లలోనే ఉంటారు. సడన్లీ దురదృష్టవశాత్తు చనిపోతే ఆ బాడుగిళ్లలో చనిపోతే చనిపోయిన వ్యక్తిని ఉంచడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇక్కడ ఏదో సత్రాల్లో ఉంటారు. కానీ ఆ మనిషిని భద్రపరచడానికి ఫ్రీజర్ బాక్స్ బాక్సులకి మినిమం మూడు వేలు దాకా అవుతుంది సార్. ఎవరైనా బంధువులు రావాలంటే మూడు వేలు చెల్లించలేని కుటుంబాలు కూడా ఉంటాయి. మూడు వేల రూపాయలు చెల్లించలేని కుటుంబాలు కూడా ఉంటాయి. సో నాకు బాగా నచ్చిన అంశం ఫ్రీజర్ బాక్సులు అనేది బాగా నచ్చిన అంశం. అటు అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వచ్చినటువంటి మీ అందరితోటి నేను చేయి కలుపుతాను, ఏ కార్యక్రమం అయినా నేను ముందుంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఈ ఈ సంస్థ ఇంకా దిగ్విజయంగా నడవాలని కోరుకు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రామచంద్రారెడ్డి గారికి సారీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
వచ్చిన వాళ్ళందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఈ ప్రోగ్రాం గురించి మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ నాకు ఉదయం మన వెంకటరామరెడ్డి గారు ఉదయం చెప్పారు, ఇట్లా రామ్నగర్ అక్కడ టీ స్టాల్ దగ్గర కలిసి దానికి మన రామసుబ్బారెడ్డి గారు అధ్యక్షులు వహిస్తున్నారని. వెంటనే ఇట్లా ఈ ఎవరైతే మనకి మనుషులు ఇట్లా చనిపోయి కనీసం వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వచ్చేటప్పుడు లోపు మన ఫ్రీజర్స్లో పెట్టుకోవడానికి కూడా అర్హత లేని వాళ్ళు, కట్టుకొని వెళ్ళిన డబ్బులు అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ప్రాక్టికల్గా నేను మా వార్డులో చాలామందిని చూశాను. ఇట్లా మా వార్డులో కొంచెం స్లమ్స్లో ఎవరన్నా చనిపోయినప్పుడు వాళ్ళు ఈ ఫ్రీజర్ కోసం కూడా ఇట్లా సార్ ఇట్లా ఫ్రీజర్ మనిషి చనిపోయారు సార్ ఫ్రీజర్ పెట్టుకుంటారంటే మా నేను అక్కడ ఎవరో ఒకరు చెప్పటం, ఎవరో ఒకరు మనకు సంబంధించిన మేము ఇవ్వటం, అట్లా ఎవరో ఒకరు చనిపోవడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి దాని మీద ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి మనల్ని ఇట్లా సర్వీస్ చేయడం చాలా గొప్ప విషయం. ఇది ప్రాక్టికల్గా చాలామందికి ఉపయోగపడే అంశం. అదేవిధంగా మనిషి చనిపోయినప్పుడు మన శవయాత్ర తీసుకెళ్ళడానికి దానికి సంబంధించిన వెహికల్ కూడా ఉందంట మన వాళ్ళ దగ్గర ప్రొవైడ్ చేస్తాము. ఇటువంటి కార్యక్రమాలు మనం ఉపయోగించుకుంటూ అదేవిధంగా ఎవరైతే మనకి ఇక్కడ లోకల్గా అవేర్నెస్గా అందరికీ చెప్పి మనం ఎంతవరకు మ్యాక్సిమం సహాయం చేయగలుగుతామో, అదేవిధంగా ఒకరికొకరు పది మందికి చెప్పి వాళ్ళు ఇంకో పది చైన్ లింక్గా చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ మీటింగ్ జరిగే టయానికి సుమారు ఇప్పుడు మన సార్ వాళ్ళు చెప్పినట్టు పొదిలి అవన్నీ కాకుండా ఇప్పుడు మనం చెప్పిన వాటిలో కూడా హైయెస్ట్ మన ఒంగోలు ఉండేటట్టు చేసుకొని అందరూ కూడా దీన్ని సహకరించి ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Subbarao గారు చెప్పినట్టు మేము కలిసి చేస్తూ ఉన్నాం. Sumo foundation, club, rotary club, J C club మనం తదితర వాటిలో చేస్తూనే ఉన్నాము.
కానీ ఇంత పెద్ద నెట్వర్క్ భారతదేశంలో మన రాష్ట్రంలో ఉండటం, అది కూడా ఎంతో గొప్ప పథకంగా రూపొందించినటువంటి రాజశేఖర రెడ్డి గారు అనేది అందరికంటే ముందు తనే స్థాపించి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు అందించినటువంటి నిజంగా వ్యవస్థాపకులకి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వారి యొక్క దూరదృష్టికి చాలా గర్వపడుతున్నాం. అలాగే మనమందరం కూడా ప్రతి ఒక్కరికి చేయూత అందించినట్లయితే భవిష్యత్తులో అవసరం ఉన్న వాళ్ళకి అవసరం అందించినట్టు అవుతుంది. అలాగే నేను ఈ ఈ సందర్భంగా నేను ఏంటంటే పేదలకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అందజేయాలనుకుంటున్నాను. ఎంతో వేలల్లో లక్షల్లో ఖర్చులు చేసేటువంటి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి వాటికి బర్డ్స్, అలాగే Aravind eye hospital eye hospital Tirupati free medication ఉంటుంది. ఇక్కడ పదివేలు ఖర్చు అయ్యేది మనం ఖర్చు పెట్టుకొని ఒక వెయ్యి రూపాయలతో తిరుపతి కానీ వెళ్ళినట్టయితే హ్యాపీగా తిరిగి రావచ్చు. ఎలాంటి ఫీజులు ఉండవు. అతి తక్కువ ఖర్చుతో కేవలం మనం ట్రాన్స్పోర్ట్ ఖర్చు మాత్రమే అవుతుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా అందరికీ తెలియజేయాలని తెలియ తెలియపరచుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు కొద్ది మందితో అనుకున్నటువంటి మనము మరి వీలైనంత వరకు ఎక్కువ మంది రావడం జరిగింది, చాలా సంతోషం. అయితే దీనికి మినిమం సభ్యత్వం ఉన్న తర్వాతే కార్యవర్గాన్ని ఎన్నుకోవాలి కాబట్టి ఇప్పటి వరకు యాక్టివ్గా పనిచేసినటువంటి వాళ్ళు మీ అందరూ, మీరు ఇంకా మేము సభ్యత్వం కానీ లేదా ఈ సమస్యకు కృషి చేస్తామని కానీ ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని మరి ఈ కార్యవర్గంలో, తాత్కాలిక కార్యవర్గంలో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం. మరి మీరందరూ అనుకుంటున్నారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఒంగోలులో స్థాపిస్తున్నాం, మరి దీనికి ఆలు లేదు సూలు లేదు అన్నట్టుగా మరి ఏం సేవ చేయాలి మనం అని అనుకున్నట్లయితే మనకు ఆల్రెడీ టమటం రామిరెడ్డి గారు, అదేవిధంగా మద్దాల భోజిరెడ్డి గారు స్వచ్ఛందంగా అసలు ఈ మాట వినడంతో రెండు ఫ్రీజర్ బాక్సులను వాళ్ళు దానంగా ఈ ఇచ్చారు కాబట్టి అభినందనీయులు. ఇదే విధంగా మనకు ఒంగోలులో చాలా మంది ఉన్నారు. సభ్యత్వం విషయంలో కానీ దాతల విషయంలో కానీ మీరు
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.